brahmahatya pathakam కథ. ఈ కథ పురాణాలలోని ఓ గంభీరమైన పాపానికి సంబంధించింది. అది బ్రహ్మహత్య పాతకం. అంటే ఒక బ్రాహ్మణుని లేదా ఋషిని హత్య చేయడం వల్ల కలిగే దారుణ పాపం. కథ ఏంటంటే శివుడు బ్రహ్మహత్య పాతకం ఎట్లా వచ్చిందో అని. ఒకసారి సృష్టికర్త బ్రహ్మదేవుడు చాలా గర్వంతో నేనే సృష్టికర్త, అంతా నా వల్లే జరుగుతుంది అని భావించాడు. ఇది చూసిన శివుడు అతని గర్వాన్ని తొలగించేందుకు బ్రహ్మదేవుని ఒక తలని తొలగించాడు. బ్రహ్మదేవుడికి ఐదు తలలు ఉండేవి. శివుడికి అతని ఒక తల ఐదు తలలోంచి ఒక తల తీసేశాడు. తల తొలగించడం బ్రహ్మహత్యకు సమానమైంది. దీనివల్ల శివుడు తానే బ్రహ్మహత్యా పాతకం అనే మహాపాపానికి లోనయ్యాడు. ఆ తల శివుడి చేతికి అంటుకుంది. ఎక్కడ వెళ్ళినా ఆ తల చేతి నుండి వదలకుండా అతన్ని వెంటాడింది. శివుడు పాప విమోచన కోసం వివిధ తీర్థయాత్రలు చేశాడు. ఎన్నో సంవత్సరాలు పాదయాత్రలు చేశాడు. కానీ తల మాత్రం వదలలేదు, ఆ పాపం వదలలేదు. క్షమాపణ పొందిన స్థలం కాశీ. చివరికి శివుడు కాశీలో ప్రవేశించినప్పుడు ఆ బ్రహ్మ కపాలం అతని చేతుల నుంచి పడిపోయింది. అక్కడే ఆయనకి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి లభించింది. అందుకే కాశీనగరాన్ని అంతిమ పాప విమోచన క్షేత్రం అని పిలుస్తారు. అందుకే ప్రజలు తమ అంతిమ యాత్ర కాశీ నుంచి జరగాలని యోచిస్తారు.
హలో.
నీతి బోధ: జ్ఞానం ఉన్నవారిని, గురువులను లేదా బ్రాహ్మణులను బాధించడం అత్యంత ఘోరమైన పాపం.
ఎవరు?
ఎవరి మీద గర్వం చేస్తే అది మనకే శాపంగా మారింది. పాపం ఎంత పెద్దదైనా పశ్చాత్తాపంతో భక్తితో మార్గం వెతికితే విమోచన సాధ్యం. ఇది బ్రహ్మహత్య పాతకం గురించి చెప్పిన కథ. కొంతకైనా కొంత మన పిల్లలకి ఇట్లాంటి కథలు చెప్తే కొంతమన్నా సమాజం మారుతుంది. ఇటీవల కాలంలో సమాజంలో విపరీతమైన మార్పులు చూస్తున్నాము. అవి కొంత మార్గమైన భక్తి మార్గాన్ని మళ్ళిస్తే మన పిల్లల్ని, యూత్ని అవి కంట్రోల్ అవుతాయి.